నమస్తే గురుగారు.
నమస్తే.
అసలు ఈ తులారాశి వారంటే ఎవరు? వీళ్ళకి సంవత్సరం ఎలా ఉండబోతుంది?
చిత్తా నక్షత్రం 3, 4 అనగా 2 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 అనగా 3 పాదాల వారు తులారాశి వారమ్మ. ఈ తులారాశి వారికి తులామాసంలో జన్మించిన వారందరూ కూడా తులారాశి వారే సౌరమానాన్ని అనుసరించి. అలాగే నామ నక్షత్రాలను అనుసరించి కూడా ఈ నక్షత్రాలు జన్మించిన వారంతా తులారాశి వారిగా ఉంటారు. తులారాశి అంటే ఒక రకమైనటువంటి బ్యాలెన్స్, ఒక రకమైనటువంటి సమపాలల్లో చూసేటువంటి దృక్పథం కలిగిన వ్యక్తులుగా తులారాశి వారిని చెప్పుకోవచ్చు.
వీళ్ళకి సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి గురువు?
తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 2. ఒక 60% మంచి ఫలితాలు రావడానికి తులారాశి వారికి ఈ సంవత్సరం బాగా అనుకూలంగా ఉంది ఈ విశ్వావసునామ సంవత్సరం అని చెప్పుకోవచ్చు.
వీళ్ళకి అనుకూలమైన గ్రహాలు ఏమిటి?
తులారాశి వారికి మే 14 తర్వాత అష్టమ గురుదోషం తొలగి భాగ్యంలోనికి గురువు వస్తున్నాడు. ఆయన ఇంకా సంవత్సరం అంతా కూడా భాగ్యంలోనే ఉంటాడు. ఈ కారణం చేత తులారాశి వారికి జన సహకారం బాగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకుంటారు. ఇప్పుడు వ్యాపారవేత్తలు అనుకోండి, మంచి కాంట్రాక్టులు రావడానికి అవకాశం ఉంటుంది, మంచి వ్యాపారం వారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకైతే మంచి ఫలితాలు, పరీక్షల్లో మంచి ఫలితాలు, ఇంటర్వ్యూల్లో మంచి ఫలితాలు రావడానికి. మనం ఏదైనా ఒక పని చేయాలంటే మన ఇంట కానీ బయట కానీ మనతో పనిచేసేవారు కానీ స్నేహితులు బంధువుల సహకారం ఉండాలి. ఆ సహకారం తులారాశి వారికి అధికంగా ఉంటుంది ఈ సంవత్సరం. సో జన సహకారం వల్ల చాలా పనులు జనం సహకరించడం వల్ల అనుకున్న పనులంతా కూడా అనుకున్న సమయంలో మీరు దాన్ని విజయాన్ని పొందగలుగుతారు, మంచి ఫలితాలు అందుకోగలుగుతారు. ఆ రకంగా గురువు భాగ్యభావంలో ఉంటే చాలా మంచి గురుబలాన్ని అందిస్తాడు తులారాశి వారికి. సో గురువు అనుకూలంగా ఉన్నారు తులారాశి వారికి. అలాగే శని భగవానుడు ఈ సంవత్సరం ప్రారంభం నుంచి అనగా ఉగాది పండుగ ఒక రోజు ముందు నుంచే ఆ షష్టమ భావంలోనికి వెళ్తున్నాడు. మనకు సాధారణంగా గ్రహాలు ఆరవ భావంలో ఏ గ్రహమున్నా మంచి చేస్తాయి, శుభగ్రహాలు కానీ అశుభగ్రహాలు కానీ. సో ఈవెన్ రాహుకేతువులు కూడా ఆరో ఇంట్లో ఉంటే మనకు మంచి చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి శని భగవానుడు ఒక విధంగా కర్మదాత అని చెప్తాం మనం, కష్టజీవికి అనుకూలమైన వాడు. ఆయన ఆరో ఇంట్లో ఉన్నాడు కాబట్టి కష్టపడి పనిచేసే తులారాశి వారికి ఈ సంవత్సరం అద్భుతమైన విజయాలు రావడానికి అవకాశం ఉంటుంది. అది వ్యవసాయ రంగంలో పనిచేసే రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, సినిమా రంగంలో పనిచేసే వాళ్ళు కావచ్చు, రాజకీయ రంగాల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసేవారు కావచ్చు, ఎవరికైనా సరే ఈ సంవత్సరము శని అనుకూలంగా ఉండడం చేత ఆరో ఇంట్లో చాలా వరకు అప్పులు తీర్చుకోగలుగుతారు, ఆరోగ్యం కుదుట పడుతుంది, కొంతమంది శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు, జనం సహకరిస్తుంది, పూర్తి విజయాన్ని పొందడానికి అవకాశం ఉంది. కనుక శని కూడా వీరికి అనుకూలంగా ఉన్నాడు అని చెప్పుకోవచ్చు. కాస్త రాహు మాత్రం వీరికి ఒక 50% మాత్రమే అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు షష్టమ భావంలో ఉన్నాడు రాహు, ఆ తర్వాత ఆయన పంచమ భావంలోనికి వెళ్తాడు. పంచమ భావంలో రాహు ప్రతికూల ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కనుక కొంత శాతం రాహు వీరికి అనుకూలంగా ఉన్నాడు. అయితే కేతువు మాత్రం వీరికి పూర్తిగా అనుకూలంగా కనిపిస్తుంది. ఇప్పుడు వ్యయంలో కేతు ఉన్నాడు. మే 18 తర్వాత ఆయన సింహరాశిలోనికి వెళ్ళడం వల్ల వీరికి అది లాభభావం కావడం వల్ల వీరికి కేతువు పూర్తిగా సహకారాన్ని అందిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి వారి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు 50% శుభఫలితాలను అందిస్తున్నాడు.
మరి వీళ్ళకి ప్రతికూలమైన గ్రహాలు ఏమున్నాయండి?
ప్రతికూల గ్రహాల్లో ప్రధానంగా వీరికి చెప్పుకోదగ్గ గ్రహం ఏంటంటే మనకు రాహు పంచమ స్థానానికి వస్తున్నాడు. షష్టమ భావంలో ఉన్నటువంటి రాహు మే 18 తర్వాత కుంభరాశిలోకి రావడం వల్ల తులారాశి వారికి అది పంచమ భావం కావడం వల్ల ఈ రాహు పంచమ భావంలో ఉంటే ఎలాంటి దుష్ఫలితాలను ఇస్తాడు అంటే సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కొన్ని దుర్ఘటనలు, కొన్ని సంఘటనలు చేసేటువంటి కార్యక్రమం వీళ్ళు మొదలు పెడతారు. ఇప్పుడు ఉదాహరణకి విద్యార్థులు ఎవరైనా ఉన్నారనుకోండి, వారు చదువుకున్నటువంటి ఆ విశ్వవిద్యాలయాల్లోనో కాలేజీల్లో లేకపోతే మెడికల్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువు పక్కన పెట్టి వారు ప్రేమించడం మొదలు పెడతారు. అది సాంప్రదాయ వ్యతిరేకం. ఇతర కులాల వారు కావచ్చు, ఇతర మతాల వారిని కావచ్చు, లేదా సాంప్రదాయానికి వ్యతిరేకంగా తల్లిదండ్రులకు తెలియకుండా అటువంటి సమస్యల్లో ఇరుక్కునేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. ఇక మన పెద్దవాళ్ళం అయిపోయారు, వాళ్ళు ఏదో వ్యాపారాలు చేస్తుంటారు. ఈ అవినీతికరమైనటువంటి కొన్ని వ్యాపారాలు ఉంటాయి. అటువంటి వ్యాపారాల్లో ఆశపడి వీరు అందులో వీళ్ళు దూరి సమస్యలు కొన్ని తెచ్చుకునే వారు అవుతారు. అంటే వీరి మీద అవినీతి ముద్ర పడుతుంది. అదేదో మోసపూరితమైనటువంటి వ్యాపారాలు మనకు కనిపిస్తుంటాయి సమాజంలో. రకరకాల మోసాలు మనం చూస్తూ ఉంటాం. అటువంటి ఈ మల్టీ లెవెల్ మార్కెట్స్ అని రకరకాలుగా కనిపిస్తూ ఉంటాయి. అటువంటి వాటిలో వీరు ఇరుక్కునే సమస్యలు కొన్ని తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. దురాశతో కొన్ని సమస్యలు కొన్ని తెచ్చుకుంటారు. అంటే శక్తికి మించి ఆశించడం, మనం మన శక్తి ఎంతో మన ముందు మనకు తెలియాలి, అది తెలియకుండా విపరీతంగా ఎవరో ఇచ్చేస్తారు అని ఆశపడి సమస్యలు తెచ్చుకోవడం. ఇలా రాహు పూర్తిగా వీరికి ప్రతికూల ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే కేతు వీరికి లాభభావంలో పోయేంత వరకు బాగా ఉంది. మే 18 వరకు వ్యయంలో ఉన్నాడు గనక ఈ విపరీతమైన ఖర్చులు, విపరీతమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఈ కేతు ఇస్తున్నాడు అని చెప్పవచ్చు. శుక్రుడు వీరికి కాస్త అనుకూలంగా ఉన్నాడు, అయితే 50% మాత్రమే. మిగతా 50% శుక్రుడు కూడా వీరి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే కుజగ్రహానికి కూడా వీరి పరిహారాలు నిర్వర్తించుకుంటే మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
వీళ్ళకి ఏమైనా పరిహారాలు చెప్తారండి?
ఈ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి ప్రధానంగా రాహుగ్రహ దోషం, పంచమ రాహు దోషం అని చెప్పాం కదమ్మా. ఈ సాంప్రదాయ వ్యతిరేకమైన కార్యక్రమాలు చేస్తారు, లేకపోతే అవినీతి కార్యక్రమాల్లో ఇరుక్కుంటారు అని చెప్పాను కనుక దుర్గా ఆరాధన చేయడం, లేకపోతే చాముండి అమ్మవారి దర్శనం చేసుకోవడం, ఇటువంటి చాముండి అమ్మవారికి కానీ దుర్గా అమ్మవారికి కానీ వెళ్ళి పెద్ద పెద్ద ఆలయాలు వారి దర్శనం చేసుకుని ఆ అమ్మవార్లకి కుంకుమ పూజ నిర్వర్తించడం, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం అని మనకు ఒక పవర్ఫుల్ అమ్మవారి స్తోత్రం ఉంది, దాన్ని చదువుకోవడం, లేకపోతే శ్రీ సూక్తం చదువుకోవడం, అలాగే అలసందలు కొన్ని ప్రాంతాల్లో బొబ్బర్లను పిలుస్తాం, ఈ ధాన్యాన్ని దానం చేయడం శుక్రవారం రోజు లేకపోతే శనివారం రోజు, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల తప్పనిసరిగా ఈ రాహుదోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
అలాగే వీరికి శని భగవానుడు ఆరో ఇంట్లోకి వెళ్తున్నాడు కనుక ఏం పరిహారాలు అవసరం లేదు. గురువు భాగ్యంలోకి వెళ్తున్నాడు కనుక గురువుకు పరిహారాలు అవసరం లేదు. కేతు గ్రహం వీరికి మే 18 వరకు వ్యయంలో ఉంది కనుక నిత్య గణపతి ఆరాధన చేయండి. కాణిపాకం గణపతిని కానీ అలా ప్రముఖ క్షేత్రాల్లో గణపతికి సంబంధించిన ఆలయాలకు వెళ్ళి స్వామివారికి ఏ ప్రసిద్ధమైనటువంటి ఆలయాలు ఉంటాయో గణపతి ఆలయాలు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని అక్కడ స్వామివారికి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించడం. ఇంకా ఈ గ్రహాధిపతి తులారాశికి అధిపతి శుక్రుడు కనుక శుక్రవారం రోజు ఒక సౌమ్యమైనటువంటి అమ్మవార్లు ఉంటారు మనకు. శారద అమ్మవారు, విజయలక్ష్మి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు, ఇలాంటి సౌమ్య రూపము దాల్చినటువంటి అమ్మవార్ల ఆలయాలకు వెళ్ళి అమ్మవారికి అర్చన కానీ అభిషేకం కానీ నిర్వర్తించడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి మహాలక్ష్మి అష్టకం కానీ లేకపోతే అమ్మవారికి సంబంధించి కనకధార స్తోత్రం కానీ చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
ఈ రాశి వాళ్ళు ఏ రత్నాన్ని ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయండి?
తులారాశి వారు సహజంగా వీళ్ళకి శుక్రుడు అధిపతమ్మ, డైమండ్ రత్న అంటే రత్నం అని పిలుస్తాం మనం. అటువంటి రత్నాన్ని కన్నా వీరు ధరించగలిగితే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. లేదా నవరత్నాల ఉంగరం ధరించుకుంటే ఇంకా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ నవరత్నాల ఉంగరం అనేటువంటిది చాలా చిన్న రూపంలో ఉన్నటువంటి 9 రత్నాలని కలిపి ఒకే ఉంగరంలో పెడతారు, ఒకే ఉంగరంలో. ఆ ఉంగరాన్ని కన్నా వీరు కుడి చేతి ఉంగరం వేలికి ధరించవచ్చు. లేకపోతే కుడి చేతి ఈ శుక్రస్థానం అనేటువంటిది సహజంగా మనకు ఇటువంటి స్థానం కనుక ఈ వేలికి మనం ఉంగరం పెట్టం కనుక వీటిలో ఉంగరం వేలికి కానీ ఏదైనా చిటికిన వేలికి కానీ ఒక డైమండ్ పెట్టుకోగలిగితే మంచి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.